అందరికీ శుభోదయం అండి. క్యాబేజీ చూడండి ఎంత సన్నంగా కట్ అయ్యిందో. ఇంత సన్నంగా కట్ అవ్వాలంటే మనకి ఇదిగో ఈ గ్లాస్ అండి. ఈ గ్లాస్ తోటి మనము ఈ విధంగా చేసుకుంటే ఎంత సన్నంగా వస్తుందో చూడండి. ఇదిగో క్యాబేజీ. ఈ క్యాబేజీని ఎంత చక్కగానో సన్నంగాన పూసలు పూసల్లాగా రావాలంటే ఇంతకు మించిన చిట్కా మరి లేదండి. ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా సన్నంగా చూడండి పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంత కాయైనా పది నిమిషాల్లో ఇంత సన్నంగా కట్ చేయాలంటే ఈ గ్లాస్ మాత్రం గ్లాస్ తోటే అవుతుందండి. కట్ చేసాం కదండి. దీన్ని ఇప్పుడు మనము ఒక కొంత భాగాన్ని ఇందులోకి తీసుకుందాం. కొంత ఆకుని ఇందులో తీసుకుంటాము. క్యాబేజీ గురించి తర్వాత చెప్తానండి. క్యాబేజీ అంటే క్యాన్సర్ నివారిణి. క్యాబేజీ అంటే క్యాన్సర్ నివారిణి. చూడండి, ఇందులోని సరిపడా సాల్ట్ వేద్దాం. పకోడీ అంటే కొద్దిగా కారం వేసాను. కారం వేసి బాగా పట్టాలి. ఇందులోని బియ్యం పిండి, శనగపిండి వేస్తున్నాను. ఇది కూడా వేసేస్తున్నాను. బియ్యం పిండి, శనగపిండి వేస్తున్నాను పకోడీ చేయాలంటే. ఇప్పుడు క్యాబేజీ గురించి చెప్పుకుందామండి. ఇందులో కొంచెం కొద్దిగా జీలకర్ర, జీలకర్ర ఎంత వేసుకుంటే అంత మంచిది. జీలకర్ర అంటే జీవం ఇస్తుంది అనమాట. జీవం ఇచ్చే జీలకర్ర. ఇందులో కూడా మెంతులు కూడా పడ్డాయండి. మిరియాలు మిరియాలు కూడా ఉండని. ఇవన్నీ బాగా మనము కలిపేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇస్తే క్యాబేజీ ఆకుకి ఈ పిండి, ఈ శనగపిండి, ఈ బియ్యం పిండి, ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ బాగా రెస్ట్ ఇచ్చిన తర్వాత మనము దీన్ని పకోడీ చేసుకుందామండి. పకోడీ కూడా అయితే ఇప్పుడు క్యాబేజీ గురించి చెప్తాను కదా నాన్న. క్యాబేజీ అంటే క్యాన్సర్ నివారిణి. కడుపులో చాలామందికి మంటలు వస్తాయండి. మంటలు వచ్చేటప్పుడు ఈ క్యాబేజీ ఆకుని మనము చక్కగా మిక్సీలో వేసుకుని ఆ రసం తాగితే కడుపులో అల్సర్ మంటలు ఎన్నో తగ్గుతాయండి. ఎంతటి సుగుణాలు గల క్యాబేజీ. ముఖ్యంగా కడుపు అనే యూనిట్ని బాగుండాలి అంటే క్యాబేజీ ఎప్పటికప్పుడు తింటూనే ఉండాలి. అయితే క్యాబేజీ జ్యూస్ అన్ని విధాల మనకి మంచిదనమాట. అయితే ఇప్పుడు క్యాబేజీ పకోడీ చేస్తే పకోడీలు చేయకూడదు, ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటుంది. కానీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఆ విధంగా జ్యూసులు తాగరని ఇది పకోడీ తింటారనేసి నేను ఈ విధంగా క్యాబేజీని పకోడీగా చేస్తున్నానండి.
అయితే దీన్ని రెస్ట్ ఇవ్వాలి. ఒక గంట సేపు మనము దీన్ని మూత పెట్టి ఉంచేద్దాం. ఇప్పుడు ఈ దీంతో కూర చేసుకుందామండి. కొద్ది సమయం తర్వాత మూత తీసాను, చూడండి ఎలా ఉందో. ఇది గరం మసాలా పౌడర్ వేద్దామండి. మసాలా పౌడరు మసాలా పౌడరు కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ ఎలా ఉంచి అంటే మళ్ళీ రెస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడే కదా పకోడీ టేస్ట్గా ఉంటుంది.
కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడి చేసి, మనం ముందుగా కల్పించుకున్నాం కదండి క్యాబేజీకి అన్నీ వేసి కాసేపు ఊరనిచ్చింది. అవి కొద్ది కొద్దిగా వేసుకుంటే మొత్తంగా అంతా క్యాబేజీ అంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఈ క్యాబేజీ పకోడీ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా పకోడీ అంటే ఇష్టం. ఎందుకంటే క్యాబేజీలో ఉండే సుగుణాలు మనం తీసుకోవాలనేసి క్యాబేజీని నేను ఎక్కువగా వాడుతుంటాను. క్యాబేజీ కడుపులో మంటలు తగ్గిస్తుంది, కడుపులో క్యాన్సర్ తగ్గిస్తుంది, కడుపులో అల్సర్ అనే పుళ్ళు తగ్గిస్తుంది. అన్ని విధాలా క్యాబేజీ చాలా మంచిది, చవక కూడానా. అందుకని ఎక్కువగా క్యాబేజీ పకోడీ నేను ఎక్కువగా చేస్తూనే ఉంటానండి. ఈ విధంగా పకోడీ తయారైందండి. ఎంతో బాగుంది కదా పకోడీ. తక్కువలో ఒకే ఒక క్యాబేజీతోని ఇంత పకోడీ వచ్చింది, మళ్ళీ కూర కూడా.
అదే కళాయిలో అండి పకోడీ తీసేసాను కదా, ఇప్పుడు మనము కూర చేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, జీలకర్ర అన్నీ వేసేసుకుందాం. అన్నీ వేసేసి చక్కగా వేయించుకుందాం. బా బాగా వేగింది కదండి. కొద్దిగా ఉప్పు వేస్తే మనకి క్యాబేజీ వేసేటప్పుడు కొద్దిగా వాటర్ లాగా దిగుతుంది అనమాట. అందుకని ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి కొద్దిగా పసుపు, కారం వేస్తుంది. ఎందుకంటే కారం తక్కువ వేసాను, మిర్చి ఎక్కువ వేసాను కదండి. ఈ క్వాంటిటీకి సరిపోతుందని ఇంకా చాలపోతే వేసుకోవచ్చు, కారం ఎక్కువ తింటారు కదా అని ఇలాగే వేస్తున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి క్యాబేజీ, క్యాబేజీ వేస్తాం. బాగా వేగనిచ్చిన తర్వాత ఈ కూర చాలా బాగుంటుందండి. అంటే క్యాబేజీ అందరూ మాంసాలు చేపలు చూపిస్తుంటారు, నేను క్యాబేజీ చూస్తాను. ఒకే ఒక చిన్న క్యాబేజీతోటి రెండు రకాలు, ఒకే చిన్న పువ్వు, అది చిన్న క్యాబేజీ ఆకుతోటి ఈ విధంగా రెండు రకాలు మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఎంతో ఆరోగ్యవంతమైన ఉంటుంది ఈ కర్రీ. కొద్దిగా మగ్గబెడదాం.
ఉంటాను కానండి, వేస్తూనే ఉంటానండి. ఈ పొద్దు పిల్లలు తినరండి. ఒకప్పుడైతే సంప్రదాయంగా ఉప్పు కారం వేసి వండుకుండేవారు. ఇప్పుడు ప్రతిదానికి మసాలాలు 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 మసాలాలతో వండుతున్నారండి. ఏం చేయి, ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. ఈ విధంగా పకోడీ తయారైందండి. కెమెరాలో మాత్రం బాగా కనపట్లేదండి, చూపు మాత్రం చాలా మంచి కలర్తో చాలా బాగుంది. ఇక్కడ మాత్రం బ్లాక్ లాగా అనిపిస్తుంది, ఇక్కడ మంచి కలర్తో చాలా బాగుంది. కర్రీ చూడండి, కర్రీ కర్రీ కూడా షైనింగ్ లేదు ఏంటో కానీ చాలా బాగుంది. ఒక చిన్న క్యాబేజీ పువ్వుతోటి రెండు రకాల కూరలు చేశానండి. మీకు నచ్చితే ఈ వీడియోని ఆదరించండి. పెద్ద వీడియో చేస్తున్నాను, షార్ట్ వీడియోలో కూడా పెడతాను, చూడండి. నమస్తే.